మనం చూసుకున్నట్లయితే హర్యానా, jammu kashmir మొత్తం రెండాటిలో కూడా మనకి కౌంటింగ్ అయితే పూర్తయితే అయిపోతుంది. సో హర్యానాలో కమలం జోరైతే ఉంది. జమ్మూ కాశ్మీర్లో ఎన్సీ కూటమి హవా అయితే కొనసాగిందనమాట. ముఖ్యంగా చూసుకుంటే కేవలం 32 సీట్లతో గట్టెక్కిన భాజపా అభ్యర్థి, ఓట్లతో 32 ఓట్లతో గట్టెక్కిన భాజపా అభ్యర్థి. హర్యానాలోని జీంద్ స్థానంలో భాజపా కాంగ్రెస్ ప్రత్యర్థులు అంటే ప్రత్యర్థుల మధ్య హోరాహోరీ జరిగిందనమాట. చివరకు 32 ఓట్లతో కాంగ్రెస్ అభ్యర్థి జితేంద్ర సింగ్పై విజయం సాధించిన భాజపా అభ్యర్థి దేవేంద్ర అత్రి అనమాట. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే జమ్మూ కాశ్మీర్లో కౌంటింగ్ అయితే పూర్తయిపోయింది. సో మనకి ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయి మనం ఇక్కడ చూడొచ్చు. నేషనల్ కాన్ఫరెన్స్కి అయితే 42 రావడం జరిగింది, భాజపాకి 29 రావడం జరిగింది, కాంగ్రెస్కి ఏమో 6, పీడీపీకి ఏమో 3, సిపిఎంకి అయితే 1, ఆప్కి ఏమో 1, బీజేపీకి అంటే వెనక మనకి జేపీసీకి అయితే 1, స్వతంత్రులకు 7 వచ్చినాయి. మొత్తం స్థానాలు ఏమో 90 స్థానాలు అనమాట. సో ఈ విధంగా ఇందులో మనకి అత్యధికంగా నేషనల్ కాన్ఫరెన్స్కి అయితే వచ్చినాయి, తర్వాత బీజేపీకి అయితే రావడం జరిగింది. మొత్తం మీద కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ జోడీగా ఉండడంతో అక్కడ వారైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇక హర్యానాలో మాత్రం బీజేపీకి అయితే తిరగలేదనమాట. బీజేపీ హర్యానాలో అయితే చక్రం అయితే తిప్పింది. సో ఇది మనకి కౌంటింగ్ సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.